హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మళ్ళీ నా డైలీ రొటీన్ అయితే స్టార్ట్ చేసేసాను. మరి మీకు నా రొటీన్ చూస్తే బోర్ వస్తుందా? లేకపోతే మంచిగా అనిపిస్తుందా కూడా కామెంట్ చేయమని చెప్పిన. కానీ ఒక్కరు కూడా కామెంట్ చేస్తలేరు. ఇక సర్లే గానీ ఈరోజైతే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచి అయితే ఇంటి పనులు చేసుకుంటున్నా. ఎందుకు ఇంత తొందరగా అంటే మా సార్‌కేమో స్కూల్ టైం వచ్చేసి సిక్స్ ఫార్టీకే సైన్ చేయాలన్నమాట. సిక్స్ ఫార్టీకి సైన్ చేయాలంటే తనైతే ఎప్పుడైనా సరే ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ముందే వెళ్తాడు. ఇంకా పిల్లలకొచ్చేసేమో విషుకు సిక్స్ ఫిఫ్టీకి, కన్నయ్యకేమో సెవెన్ ఫిఫ్టీకి అనమాట. వాళ్ళిద్దరికీ అటు ఇటు వన్ అవర్ తేడా అనమాట. ఏంటి అంటే ఇప్పుడు పొద్దున లేవగానే ఫస్ట్ నేను ఒక టిఫిన్ చేసిననుకో, దాన్ని చల్లార్చి ఏదో ఒక టిఫిన్ చేసే వరకు అట్లా టైం పోతది. మళ్ళీ నాకు ఉన్న అలవాటు ఏంటి అంటే ఎప్పుడైనా సరే మా పిల్లలు పోయిన తర్వాత నేనైతే బయట ముగ్గేయను. మా సారు పిల్లలు ఉన్నప్పుడే పొద్దున్నే లేచి బయట ఊడ్చి చల్లేసి ముగ్గైతే వేస్తున్నాను. మా సార్ అంటుర్రు, ఎట్లాగో మేమందరము సెవెన్ లోపే స్కూల్‌కెళ్ళిపోతాం కదా! ఎయిట్ ఓ క్లాక్‌కి నిమ్మలంగా ఉంటావు కదా! అప్పుడు ముగ్గేసుకోవచ్చు కదా! అని చెప్పి. ఎయిట్ ఓ క్లాక్‌కి నిమ్మలంగా ఎక్కడ ఉంటాం? పొద్దున ఆ ముగ్గేసుకునే పని అయిపోయిందనుకో, వీళ్ళని స్కూల్‌కి పంపించిన తర్వాత గిన్నెలు తోముకొని, బట్టలు ఉతుక్కొని, ఫ్రెష్ అప్ అయిన తర్వాత మళ్ళా వంట చేసుకునే వరకే లెవెన్ ట్వంటీకే మా కన్నయ్య వస్తాడు. మళ్ళీ ట్వెల్వ్‌కేమో మా విషు వస్తది. నేను లెవెన్ ట్వంటీకి వెళ్ళి కన్నయ్యని తీసుకొని రావాలి. మళ్ళీ ట్వెల్వ్‌కెళ్ళేమో విషుని తీసుకురావాలి. స్కూలు పక్కనే అయినా కూడా ఫస్ట్ క్లాస్ వాళ్ళని ఇప్పుడైతే ఒకరిని పంపించట్లేదు. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఒకరిని వాళ్ళే పంపిస్తారు. అయితే విషు బ్యాగు చాలా బరువుగా ఉంటుందన్నమాట. బుక్స్ కూడా చాలా ఎక్కువైనాయి కదా ఫస్ట్ క్లాస్ వచ్చినప్పటి నుంచి. ఇక అందుకే నేనైతే స్కూల్ దగ్గరికి వెళ్ళి తనని తీసుకొస్తున్నాను. పిల్లలిద్దరిని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళకి డ్రెస్ చేంజ్ చేసి తర్వాత మళ్ళీ ఏదన్నా తినిపించి రాసుకోమని చెప్పేసరికి ఇంకా అక్కడనే టైం అంతా అయిపోతదనమాట. ఎప్పుడైనా సరే రోజు అనేది హడావిడిగా అటు ఇటు పనులు అవుతూనే ఉంటాయి. ఇక ఎన్ని పనులున్నా లేకపోతే ఏం పని లేకపోయినా కూడా ఖాళీగా ఉన్నా ఏదో ఒక పని దొరుకుతూనే ఉంటది ఇంట్లో చేయడానికైతే. ఇక్కడ బయట అయితే అలికిన తర్వాత ముగ్గు వేస్తున్నాను. ఈ ముగ్గు వచ్చేసి తొమ్మిది చుక్కలు ఒకటి వచ్చే వరకు అనమాట. రోజులాగా కాకుండా ఈ ముగ్గు అయితే కొంచెం క్లారిటీగా కనిపిస్తుంది కదా! మరి నిన్నటి వీడియో కూడా ఎంత క్లారిటీగా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఎందుకు అంటే నేను మొన్న ఒక కొత్త ఫోన్ అయితే తీసుకున్నాను. అది రియల్మీ ఫోర్టీన్ ప్రో తీసుకున్నాను. థర్టీ ఎయిట్ థౌజండ్ అయితే ఆ మొబైల్కి అయ్యింది. అయితే నేను నిన్నటి వ్లాగు, ఈరోజు వ్లాగ్ అయితే కొత్త ఫోన్లోనే రికార్డ్ చేస్తున్నాను. అయితే మీరు ఓల్డ్ వీడియోస్ అన్నీ చూసే ఉంటారు కదా! ఆ వీడియోస్కి ఈ వీడియోస్కి డిఫరెంట్ ఏమైనా అనిపిస్తుందా కూడా కామెంట్ చేసి చెప్పండి. అయితే నేను ఎప్పటినుంచో అనుకుంటున్నాను ఒక ఫోన్ కొనుక్కోవాలని. ఎందుకు అంటే నేను మొన్నటిదాకా వాడిన ఫోన్ వచ్చేసి రెడ్మీ టెన్ ప్రో అనమాట. ఆ ఫోను క్లారిటీ అనేది చాలా బాగుంటది బ్యాక్ కెమెరాతోని. ఇంకా బయట ఉన్నప్పుడైతే హెచ్డి క్వాలిటీ. ఇప్పుడు ఇంట్లో ఏంటంటే కొంచెం అంత క్లారిటీగా ఏమి అనిపియదు. కిచెన్‌లో ఒక రెండు లైట్లు ఉంటాయి కాబట్టి, ఆ ట్యూబ్ లైట్ల వల్ల ఆ వీడియో అనేది క్లారిటీ ఉంటది. ఇప్పుడు బెడ్‌రూమ్‌లో రికార్డ్ చేసినా, లేదు అంటే ఇక్కడ హాల్‌లో రికార్డ్ చేసినా గూడా అంత మంచిగా క్లారిటీ ఉండదు. నేనేం చేస్తా అంటే అన్ని డోర్‌లు ఓపెన్ చేస్తా. ప్రతిసారి మనం వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు అది ఆఫ్టర్‌నూన్ టైంలోనే బావుంటది. ఈవినింగ్ టైంలో అస్సలు బాగుండదు. క్లారిటీ ఉండదు. ఇంకా మార్నింగ్ టైంలో గూడా అంతే అనమాట. ఒకే ఫోన్‌తోని twenty four hours videos record చేసి, మళ్ళా ఎడిటింగ్ చేసి, అవి ఫైల్స్ సేవ్ అయ్యేటప్పుడు ఆ ఫైల్‌ని కదపకుండా అలాగే ఉంచాలి గదా! నేను వీడియోస్ రికార్డ్ చేసే టైంలో నాకు మా ఇంటి దగ్గర నుంచి అక్క వాళ్ళు ఎవ్వరైనా ఫోన్ చేసినా నేనింకా లిఫ్ట్ చేయననమాట. తర్వాత ఆఫ్టర్‌నూన్ సరికొచ్చేసరికి పిల్లల్ని చదివించడం, మళ్ళీ కొద్దిసేపు అయినాక ఎడిటింగ్ చేయడము, మళ్ళీ నైటొచ్చేసి బ్యాక్‌గ్రౌండ్ వర్క్ కంప్లీట్ చేయడము, ఒక్క ఫోన్‌తోని ఇవే అయితున్నాయనమాట. ఇక ఇదే వర్క్‌తోని ఇంటి దగ్గర నుంచి ఫోనొచ్చినా సరే, ఏదైనా పని ఉంటేనేమో తర్వాత చేస్తా అంటున్నా. లేదు అంటే మార్నింగ్ టైంలో చేస్తేనేమో నా వీడియో రికార్డింగ్‌లో ఉందని చెప్పేసి అట్లా కట్ చేస్తున్నా. ఇంకోటి ఆ రెడ్మీ నోట్ టెన్ ప్రో వచ్చేసి వన్ ట్వంటీ ఎయిట్ జీబీ అనమాట. ఇంగ ఈరోజు వ్లాగ్ రికార్డ్ చేస్తాను కదా! కంపల్సరీగా అది మనకు వ్లాగ్ అనేది డైలీ వ్లాగ్ రికార్డ్ చేస్తుంటే ఒక్కొక్క file one hour, two hours, one hour thirty minutes, two hours thirty minutes అట్లా పోతది. ఆ ఫైల్‌నంతా ఎడిటింగ్ చేసి, చేసి, చేసి అటు ఇటు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది నిమిషాల వరకు ఒక వన్ అవర్ ఫైలు లేదంటే టూ అవర్స్ ఫైల్ ఉంటే గుంజుకురావాలి. ఇదంతా చేసే వరకు ఆ వన్ అవర్ అంటే వన్ అవర్ వీడియో అంటే ఎంత స్టోరేజ్ అవుతది. ఈరోజు వ్లాగ్ రికార్డ్ చేశాననుకో, ఈరోజే ఎడిటింగ్ చేసుకోవాలి. లేదు అంటే ఈరోజు ఎడిటింగ్ చేయకపోతే మళ్ళీ రేపైతే వ్లాగ్ రికార్డ్ చేయనీకి అవ్వదనమాట. స్టోరేజ్ not storage లేదు, స్టోరేజ్ లేదు అని చెప్తది. అట్లా నేను ఇంతవరకైతే ఫేస్ చేశాను ఆ ఫోను వల్ల ప్రాబ్లము. ఇంకా మా సార్‌తోని చెప్పిన నేను ఒక కొత్త ఫోన్ కొనుక్కుంటా అంటే ఫస్ట్ అయితే ఎందుకు అవసరమా అని చెప్పేసి మా సార్ అన్నారు. ఆ తర్వాత ఇక నేను పడుతున్న ఇబ్బందిని చూసి ఇంకా మా సార్ కూడా సరే నీ ఇష్టం అంటే ఇక నేనైతే ఈ ఫోన్ తీసుకున్నాను కొత్త ఫోను. ఖచ్చితంగా ప్రతి యూట్యూబర్‌కి రెండు ఫోన్లు ఉండాల్సిందే. ఒక ఫోన్ రికార్డింగ్ అవుతది. ఇంకో ఫోన్ కూడా ఏంటి అంటే ఇప్పుడు ఒక ఫోను దూరం నుంచి బట్టి రికార్డ్ చేస్తున్నా కూడా ఇంకో ఫోన్ ఉంటే దాన్ని దగ్గర నుంచి బట్టి రికార్డ్ చేయొచ్చు. ఇలా అయితే ఒక రెండు ఫోన్లు ఉండడం వల్ల హెల్ప్ అవుతది. అదే ఒక్క ఫోన్ ఉంటే ఇంకా కింద మీద పడ్డట్టే ఉంటదనమాట. అంటే రోజు ఒక హడావిడి ఉంటది. కొన్ని రోజులు నేను వీడియో అప్‌లోడ్ చేయకపోవడానికి కారణం కూడా నాకు ఫోన్‌లో స్టోరేజ్ లేదని చెప్పాను కదా! అందుకే నేను ఇంకా నేను దాచుకున్న డబ్బులతో అయితే ఈ ఫోన్ తీసుకున్నాను. ఎంతైనా సరే మనం కష్టపడి సంపాదించుకున్న దాంతోనే ఏ వస్తువు కొనుక్కున్నా కూడా చిన్నదైనా, పెద్దదైనా మనకు చెప్పలేనంత హ్యాపీగా ఉంటది కదా!
నాకు కూడా ఈ ఫోను తీసుకున్నప్పుడు అంతే హ్యాపీగా అనిపించింది. ఈ ఫోను తీసుకొనైతే ఫైవ్ డేస్ అవుతుంది. అయితే నేనేం చేశానంటే ఫస్ట్ ఓపెనింగ్ వీడియో అనేది తీద్దామని అనుకున్నా. కాకపోతే నా మనసు ఏం బాగలేదనమాట. అంత గుడ్ న్యూస్ షేర్ చేసుకోవాలని చెప్పేసి అట్లేం అనిపియలే. అందుకే నేనైతే ఫోన్ ఓపెన్ చేసిన వీడియో గానీ, లేకపోతే ఫోన్ కొన్నా అని కూడా ఇన్ని రోజులైతే చెప్పలేదు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అక్క అని అడగొచ్చు. క్లారిటీ వస్తుందా లేదా అని చెప్పేసి మీరు చెప్తారనే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నా మనసు బాలేనప్పుడు ఎంత సంతోషమైన విషయం కూడా ఒకరితోని మనం షేర్ చేసుకోలేము. అదైతే నిజమే కదా! అందుకే ఎన్ని రోజులు మీకు చెప్పలేదు. చెప్పనందుకైతే ఏమనుకోకండి, సారీ. ఇక బయటైతే ముగ్గు వేశాను. ముగ్గు వేసేటప్పుడు నా ఫోన్ అయితే స్టాండ్ నుంచి కింద పడ్డది. అది కూడా కొత్త ఫోనే పడ్డది. నేను ఆ స్టాండుని చాలా టైట్‌గా తిప్పిన బోల్ట్ అయినా కూడా అసలు మా మామయ్య లోపల నుంచి బయటకొస్తుంటే జస్ట్ తన చెయ్యి తాకింది. చెయ్యి తాకడం వల్ల ఫోన్ అయితే కింద పడ్డది. చాలా బాధ అనిపించింది. కొత్త ఫోన్ కదా! పగిలిందేమో అని. ఒకవైపు అయితే కొంచెము చిన్నగా స్క్రీన్ పైన స్క్రాచ్ లాగా వచ్చేసింది. ఇంకా ఏం చేస్తాము? ఒక టూ టైప్స్ ఉండే మంచి పౌచ్ అయితే నేను తీసుకుంటాను. ఈ కొత్త ఫోన్ కదా! పగులుతదనే టెన్షన్ కూడా నాకు ఎక్కువైంది. ఎందుకంటే ఏదైనా సరే మనం ఎక్కువ రేటు పెట్టి తీసుకున్నప్పుడు తీసుకున్న సంతోషం కన్నా ఆ ఫోన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలనే టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా నా టెన్షన్ గురించి మీకు అందరికీ తెలిసిందే కదా! మతిమరుపుకు నేనేమన్నా తప్పు చేస్తానేమో, తప్పు చేస్తానేమో అని భయపడి అది సడెన్‌గా అవుతూనే ఉంటది. అట్లుంటది. వీటన్నిటి నుంచి నన్ను నేను ఎప్పుడు బయట పడేసుకుంటానో ఇంకా తెలీదనమాట. ఈరోజైతే నేను టిఫిన్‌లోకి టమాటో రైస్ చేసిన. ఇంట్లో అయితే టిఫిన్స్ అన్నీ అయిపోయినాయి. టిఫిన్స్ అన్నీ అంటే గోధుమ రవ్వ లేదు, ఉప్మా రవ్వ లేదు, తర్వాత చపాతీలు ఉన్నాయి కదా! నేను చపాతీ చేసినా కూడా ఇప్పుడు బయట ఎంతసేపు గంట సేపు ముగ్గేయడానికి టైం పట్టినా ఇంట్లో చపాతీస్ చేయడానికి కూడా అంతే టైం పడతది కదా! మొ నేను ముగ్గు వేసేటప్పుడు నేను ఈజీగా అయిపోయే టిఫిన్‌లయితే చేస్తాను. అయితే మొన్న ఆల్రెడీ బొంగుల ఉప్మా చేసేసాను. అటుకులు చేసేసాను. ఎగ్ రైస్ చేసిన. మళ్ళా ఇంకా దోసకి పిండి లేదు, ఇడ్లీ నానబెట్టలే, పునుగులు చేసే అంత టైం లేదు అని చెప్పేసి ఇంకా టమాటో రైస్ చేసి బాక్స్‌లలో పెట్టి మా వాళ్ళని స్కూలుకి పంపించిన తర్వాత కన్నయ్యనైతే స్కూల్‌లో డ్రాప్ చేయడానికైతే వచ్చిన. ఇక ఈరోజు కన్నయ్య స్కూల్ అయితే ఎల్‌కేజీ థర్డ్ డే అనమాట. కన్నయ్యని ఫస్ట్ రోజు తీసుకొచ్చినప్పుడు కొంచెం బాగానే ఏడ్చిండు. భయపడ్డాడనమాట అందరిని చూసి, కొత్త కొత్త వాళ్ళని. కానీ ఈరోజైతే ఎంత మంచిగా కూర్చుండు చూడండి. మా కన్నయ్యకు ఏంటో తెలీదు, ఈ అలవాటైతే నర్సరీ నుంచి ఉంది. ఎప్పుడైనా సరే ఫస్ట్ బెంచ్ ఖాళీగున్నా, సెకండ్ బెంచ్ ఖాళీగున్నా కూర్చొనే కూర్చోడు. లాస్ట్ బెంచ్‌లో ఎళ్లి కూర్చుంటాడనమాట. లాస్ట్ నుంచి వచ్చే రెండు రోలు ఉంటాయి కదా! దాంట్లో కూర్చుంటాడు. ఈరోజు కూడా ఒక్కడే కూర్చుండు. నాన్న మీ ఫ్రెండ్స్ పక్కన ఏదైనా కూర్చోపో పక్కన ఉన్నారంటే, నా క్లాస్ వాళ్ళు ఎవరు లేరు. నా ఫ్రెండ్ దామిని, దామిని లేదు. దామిని వేరే సెక్షన్ అని చెప్పేసి మా కన్నయ్య అంటుండే. ఇందాక ఒక అమ్మాయిని చూపించాను కదా! తన పేరు వచ్చేసి దామిని అనమాట. తను కూడా మన తెలుగు అమ్మాయే. అందుకే తెలుగోళ్ళు, తెలుగోళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారు.
తనదేమో బి సెక్షన్, మా కన్నయ్యదేమో సి సెక్షను. అయితే ఆయన ఫ్రెండ్ అంట దామిని అంట. ఆయన పక్కకు కూర్చుంటే వచ్చి దామినే కూర్చోవాలంట కానీ ఇంకెవ్వరు కూర్చోవద్దంట. అందుకే ఆయన ఒక్కడే కూర్చుండు. ఇక కన్నయ్యని స్కూల్లో దింపేసి వచ్చిన తర్వాత అత్తమ్మకి మామయ్యకి టమాటో రైస్ అయితే పెట్టిన. మా అత్తమ్మ కొద్దిసేపు అయినాక తింటా అంటే మళ్ళీ తీసుకెళ్ళి కిచెన్లో పెట్టిన. ఇక మా మామయ్యనేమో టీవీ దగ్గర కూర్చొని తింటుర్రు. నిజంగా చెప్తున్నా, అసలు నిన్న మా ఇంట్లో టీవీ పొద్దున సెవెన్కి స్టార్ట్ అయితే నైట్ టెన్ థర్టీ వరకు నడిచింది. ఆ టీవీ సౌండ్ విని విని నాకైతే బాగా తలకాయ నొప్పి వచ్చింది. ఇంకా ఎంత తలకాయ నొప్పి వచ్చినా కూడా అత్తమ్మ మామయ్య చూస్తున్నారు కాబట్టి టీవీ బంద్ చేయమని చెప్పలేం కదా. ఇంకా అందుకే ఈరోజు ప్రశాంతంగా బయట కూర్చొని తిందాము అని చెప్పేసి నేనైతే బయట కూర్చున్నా. ఈ లోపే మా మామయ్యకి పెట్టిన టిఫిన్ తింటే నేను కొంచెం రైస్ ఉందని చెప్పేసి మళ్ళీ అయితే మా మామయ్యకి టిఫిన్ పెట్టిన.
అదేంటి చెప్పు?
పులిహోర కదా, పులిహోర టమాటా పులిహోర ఉల్లిగడ్డ అన్నీ వేసి మంచిగా కరివేపాకు వేసి రైసు
టమాటా అన్న, టమాటా రైసు
టమాటా రైస్.
అను అట్లా.
టమాటా రైసా మంచిగా ఉంది.
మేము ఎప్పుడు తినలేం బిడ్డ బాగా.
నేను తిన్న పొద్దున్నే తింటా. గిసొంటి రైస్ చేస్తే పొద్దున్నే ఇక మంచిగా ఉంటుంది.
మరి ఇంకా మంచి తినాలి తినాలి మంచిగా ఉందిరా.
అయినా కూడా పుల్ల పుల్లగా మంచిగా మామయ్య.
చాలా మంది కూర వండలేక కూడా పొద్దుకంగా ఇట్టే చేసుకుంటారు.
పుల్ల పుల్లగా ఉంది మంచిగా, టమాటా మంచిగా ఉంది, మంచిగా వేసినావు.
అయ్యో ఇంకా కన్నయ్య కంటే ఆలుగడ్డ ఫ్రై చేయాలంట.
చెయ్యి మరి ఎంత తప్పు కదా మరి.
మామకి పోస్తాను, నేను చేస్తా పాటు.
ఇంకా
ఇంకేం కూర ఉందా?
టమాటాలు అది మామిడికాయ ఉల్లిగడ్డ ఉండాలి ఇవాళ.
మామిడికాయ ఉల్లిగడ్డ టమాటా.
టమాటా ఇవ్వదు, ఎసురు ఎసురు ఉండాలి, అట్ట అయితేనే కమ్మ ఉంటుంది.
సరే సరే. ఇంకా
అలానే మునక్కాయలు
వెనకాయలు రోజు
మా మునగాయలు మళ్ళీ ఎందుకు
ఆయన తింటాడు కదా.
తింటారు, అందరు తింటారు. రోజు మునక్కాయలు నారా.
అయితే మరి
ఇవాళ చింతకాయ డబ్బా పడదు, అడగడుగా నీ కొడుకు.
చింతకాయ పచ్చడి పోపెట్టద్దు. ఊ అంటే చింతకాయ పచ్చడినే తింటుర్రు.
కానీ ఏమన్నా ఖరాబ్ అయితే అర్ర తింటే మీరు అంటున్నాను.
కొంచెం మంచిదిరా.
ఓ ఏం ఖరాబ్ కాదు కానీ ఊకేనా.
ఎక్కడన్నా ఊరికి పోయిన కాడ కష్టం, మనం తిన్నా మంచిదే.
చింతకాయ మధ్య నువ్వు రోజు పెట్టు, దొడ్డికి పోతారు మంచిగా, అరుగుతుంది మంచిగా ఉంటుంది.
అదేమో అచ్చం చింతకాయ ఆరా
చింతపండు ఎంత రా ఇంత
ఆ డబ్బా ఎవడో పచ్చడి కొనుక్కొచ్చుకొని మామకి ఇచ్చిపోయి నువ్వు వేసుకోవాలి, ఇంకో డబ్బా కూడా ఉంది.
విన్నావా?
అయితే నేను ఈ కూర ఖరాబ్ అయిద్దో ఎట్టుంటుందో కూరడు ఉంటే అని అది పెట్టుకో.
ఏడు కిలోల పండ్లల్లో కిలో చింతపండు తెస్తే మళ్ళీ ఇంత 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 మిగిలించింది కోటామె.
మంచిగా అయింది. అచ్చం చింతపండు ఆరా అదేమన్నా?
పులుపు ఉండొద్దు తాత, పిల్లలు తింటారు మంచిగా, మంచిగా ఉంటుంది, మీరు తింటారు మంచిగా ఉంటుంది.
మనము ఇప్పుడు అల్ల మిరపకాయలు నూరుకొని కోసి పెట్టుకున్నట్టే
నువ్వు చపాతీలు తిను, అన్నములు తిను, ఏ దాంట్లో వేసుకో, మంచిగా మంచిగా ఉంటుంది అని పండ్లు
పుల్లకు కొట్టది, పండు గోరుపోవు. మన చింతకాయ తొక్కేం పండు గోరిపోతుంది.
ఏడు కిలోలు తెచ్చిన.
నా మాట కూడా వినొస్తుందా?
తినొస్తా, ఏం కాదు, వస్తే ఏం కాదు.
అదే అంటున్నా. సిక్కుడు సిక్కుడు ఏంటి?
బట్టలు ఉతకాలి, బట్టలు ఆరేయాలి, తర్వాత వచ్చేసి అన్నం వండాలి, మళ్ళా mamidikaya ulligada kura, photato fry చేయాలి, గిన్నెలు తోమాలి.
చెయ్యి.
పొటాటో మామకి ఫోటో తీస్తాడు.
ఆ, ఇస్తా. ఇల్లు కాదే. మళ్ళీ ఆయన వాళ్ళు వచ్చేసరికి పదకొండింటి వరకు పని అయిపోయింది అనుకో, వాయిస్ చెప్పుకుందాం.
అయినా ఖరాబ్ అవుతుంది. అది మనం వచ్చిన తెల్ల మనం వచ్చిన తెల్ల.
మరి ఇంకే.
ఇక చూసిండ్రు కదా, మా అత్తమ్మ కూడా చిన్న చిన్నగా యూట్యూబ్ గురించి అయితే తెలుసుకుంటుంది. మామయ్యకి టిఫిన్ పెట్టిన తర్వాత ఇదేంటి మామయ్య అని అడిగిన, ఎందుకంటే ఇంటికాడ ఎప్పుడూ నేను ఇలాంటి రైస్లు అయితే చేయలేదు. ఈడంటేనేమో టిఫిన్ బాక్స్ల కోసం చేసిన, ఆడికి పోతే ఎవరు టిఫిన్ చేస్తారు, ఎవరు టిఫిన్ తినరు. అందరూ ఇంకా స్నానం చేసి తినేసరికి నైన్ థర్టీ నుంచి టెన్ అవుతుంది. ఇంకా మా అత్తమ్మనైతే ఒక ఒక్కొక్కసారి తొమ్మిది గంటలకు, ఒక్కొక్కసారి పది, పదకొండు, పన్నెండు, ఒకటింటికి అట్లా తింటారు. మామయ్య కూడా అంతే అనమాట. మేము పోయినా కూడా ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత అందరం అయితే అన్నమే తినేస్తాము. ఇంటికి వెళ్తే అయితే టిఫిన్స్ ఏం చెయ్యను. ఇంకా మా ఇంటికి వచ్చిర్రు కాబట్టి మా అత్తమ్మకు మా మామయ్యకు రోజు టిఫిన్ చేసి పెట్టాలని నేనైతే రోజు ఏదో ఒక స్పెషల్ అయితే చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా కూరలోకి వచ్చేసేమో పొటాటో కట్ చేశాను. తర్వాత వచ్చేసి ఉల్లిగడ్డ మామిడికాయ కర్రీ వండుదామని చెప్పేసి అవి కూడా కట్ చేశాను. మామిడికాయ అంటే పెద్ద పెద్ద మామిడికాయలు ఏం కావు. ఇప్పుడు కొన్ని చిన్న మామిడికాయలు చెట్ల నుంచి రాలుతుంటాయి కదా, కొంచెం ఒకరొకరుగా ఉంటారు. ఇంకా మన భాషలో చెప్పాలంటే పిందెలు అన్నట్టు అనమాట. ఆ మామిడికాయలు అయితే ఒక్క దాంట్లో ఒక నాలుగు ముక్కలు కట్ చేసిన, కొంచెం పుల్లగా ఉన్నా సరే బాగుంటుందని ఎప్పటి నుంచో సరే నేను mamidikaya ulligada kura తినాలనుకుంటున్నా. అందుకే మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు ఒకసారి వండిన కదా, అది నైటే అయిపోయింది. ట్రైన్ జర్నీలోనేమో మామిడికాయ ఎగ్గు పులుసు చేసుకొచ్చినాం కదా, అది కూడా అంతే, నా వరకు రానే రాలేదు అంత పెద్దగా పెట్టుకొచ్చినా కూడా. ఇక అందుకే ఇంకా నేను ఇప్పుడైతే ఆ మామిడికాయ పిందెలు ఉంటే వాటిని కట్ చేసి mamidikaya ulligada curry అయితే వండుతున్నాను. ఇక్కడనేమో ఒక పక్కన అయితే అన్నం పెట్టిన, ఇంకొక పక్కనేమో photato fry చేయడానికేమో కడాయి పెట్టిన, ఇక్కడనేమో హీటర్ పైన కర్రీ వండడానికి గిన్నె అయితే పెట్టిన. ఏంటి అంటే ఇప్పుడు అత్తమ్మ మామయ్య కొంచెం తొందరగానే అన్నం తింటున్నారు. అయితే ఇందాక మాకు రెండు హీటర్స్ ఉంటాయి కదా, పక్క హీటర్ అనేది చాలా స్లోగా అవుతుంది. అన్నం అయితే మిడిల్లో మాత్రమే అవుతుంది, సైడ్లకేమో అవ్వట్లేదు. అందుకే అత్తమ్మ చెప్పింది కదా, ఇక మేము పోయినాక నువ్వు ఎట్లయినా వంట చేసుకుందువు కానీ మేము ఉన్నన్ని రోజులైతే గ్యాస్ మీద వండని చెప్తే అన్నం అయితే గ్యాస్ మీద పెట్టిన. ఇంకోటి ఏంటి అంటే పిల్లలు వచ్చే వరకే పని అయిపోవాలి, ఇంకోటి నేను ఎడిటింగ్ కూడా చేసుకోవాలని చెప్పేసి పొటాటో కూడా ఫ్రై నేను గ్యాస్ పైన చేసేస్తున్నాను. ఒకవేళ ఈ వీడియో మా సార్ చూసిననుకో, నువ్వు గ్యాస్ ఎక్కువ వాడుతున్నావు అని చెప్పేసి నన్ను అయితే తిడతాడు. అయినా కూడా ఏం చేస్తాం, ఇంకా లేట్ అవ్వకుండా ఉండాలంటే కొంచెం గ్యాస్ మీద అయితే స్పీడ్గా అవుతుందని చెప్పేసి ఆ పొటాటో ఫ్రై కూడా గ్యాస్ మీద పెట్టిన. ఇక ఇక్కడైతే నేను mamidikaya ulligada kura వండుతున్నా. ఫస్ట్ అయితే నూనె పోసుకొని జీలకర్ర వేసుకొని ఉల్లిగడ్డలు వేసి అయితే మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసిన తర్వాత కొంచెం టమాటా వేసుకున్నాను అనమాట. రెండే టమాటాలు, మనం దీంట్లో టమాటా వెయ్యకపోయినా మంచిగా ఉంటుంది. కానీ మనకు గ్రేవీ కావాలంటే కొంచెం చిక్కగా ఉండాలంటే టమాటా వేయాల్సిందే. అందుకే రెండు కట్ చేసిన టమాటాలు వేసుకొని ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం, తర్వాత వచ్చేసి పసుపు, వన్ అండ్ హాఫ్ టీ spoon అయితే కారం వేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ వేసేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి. మనం పుల్లగా ఉండే కూరలకి కొంచెం కారం అనేది ఎక్కువ పడుతుందనమాట. నేను పుల్లగా లేని కర్రీస్‌కొచ్చేసేమో వన్ టేబుల్ స్పూను కారము, one and half table spoon salt ఏస్తాను కదా! దీనికేమో వన్ అండ్ హాఫ్ టేబుల్ spoon కారము, టూ టేబుల్ స్పూను సాల్ట్ అయితే వేసుకున్న తర్వాత అటు ఇటు కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత లాస్ట్‌లో నేను మామిడికాయ ముక్కలేస్తున్నాను. మనం ఒకవేళ ఆనియన్ ఏసిన వెంటనే మనం మామిడికాయ ముక్కలేస్తే ముక్కలనేవి మొత్తం చితికిపోతాయి. కర్రీ అనేది గుజ్జు గుజ్జుగా అయిపోతుందనమాట. అందుకే మనము ఉప్పు, కారం ఇవన్నీ ఏసి మంచిగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్‌లో అయితే మామిడికాయలు వేసుకొని, కలుపుకొని పైనుంచి మూత పెట్టిన ఒక ఐదు నిమిషాలైతే మంచిగా ఉడకనిస్తాను. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కలిపేస్తున్నాను. చూస్తుండ్రు కదా! మామిడికాయ ముక్కలనేవి కొంచెం కలర్ అయితే చేంజ్ అయిపోయినాయి. అంటే ఉడకదానికి వచ్చినాయనమాట. ఇప్పుడు దీంట్లోకి నేను వాటర్ ఏస్తున్నాను. వాటర్ అయితే నేను టూ కప్స్ వేసుకుంటాను. ఎందుకు అంటే ఇప్పుడు మనం మామిడికాయ కర్రీ కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి మరీ గట్టిగా వండితే అస్సలు బాగుండదు. కొంచెం కూర అనేది కొంచెం లూజ్ లూజ్‌గా గ్రేవీ ఎక్కువ ఉంటేనే బావుంటుంది. రెండు కప్పుల వాటర్ ఏసిన తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలైతే ఉడికించుకున్నాను. అయితే నేను పైనుంచి మూత పెట్టి వాటర్ పోషిన గదా! ఈ గ్రేవీ అనేది ఇంకదనమాట. ముక్కలు ఇంకా మెత్తగా ఉడుకుతాయి గానీ, గ్రేవీ అనేది అంతే ఉంటుంది. అందుకని నేను పైనుంచి మూత తీసి ఒక మూడు నిమిషాలైతే కర్రీనైతే ఇలా దగ్గరకొచ్చే వరకు కలుపుతూ అయితే కుక్ చేసుకున్నాను. ఇలా కొంచెం గ్రేవీ ఉంటే బావుంటుంది. ఒక మామిడికాయ ముక్కనైతే చూస్తున్నాను. అయినా ఇలా పట్టుకొని చూడాల్సిన అవసరం ఏం లేదు. ముక్కలైతే మంచిగానే ఉడికిపోయినాయి. ఇప్పుడైతే దించేసుకుంటున్నాను. ఈ కర్రీలో ఇంకా ఏం అవసరం ఉండదు. సింపుల్‌గా అయితే బావుంటుంది. ఇంకో వైపేమో పొటాటో కూడా మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది కదా! కొంచెం పసుపు, సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. నేను దీంట్లోనే ఫస్ట్ పోపులోనే పచ్చిమిర్చి కర్రీకి సరిపడా వేసుకున్నాను కాబట్టి నేను కారం అయితే వెయ్యను. ఎప్పుడైనా సరే నేను పొటాటో ఫ్రై చేస్తుంటే పొటాటోని మొత్తం ఇలా కడాయి చుట్టూరా పెడతాననమాట. ఎందుకంటే కొంచెం కడాయికి అంటుకున్న దాన్ని ఇట్లా అటు ఇటు గీకి గీకి కలిపితే కొంచెం క్రిస్పీగా అనిపిస్తది నాకు. ఇది నాకు చాలా అలవాటనమాట. నేను అందుకే కావాలనే హీటర్ మీద అయితేనేమో మంచిగా చుట్టుపక్కల మొత్తం కొంచెం తిక్క అయ్యేదాకా ఉంచి, అతుక్కునేదాకా ఉంచి క్రిస్పీగా ఫ్రై చేస్తాను. అందుకే గ్యాస్ మీద కూడా అట్లనే చేసిన. ఇక వంట అయితే అయిపోయింది. పొటాటో ఫ్రై చేసిన. తర్వాత వచ్చేసేమో మామిడికాయ, ఉల్లిగడ్డ, టమాటా అయితే కూర వండేసిన. అదొచ్చేసేమో మార్నింగ్ చేసిన టమాటో రైస్ కొంచెం ఉంది. అన్నం వండిన. ఇంకా పెరుగు అనమాట. ఇంట్లో పచ్చళ్ళు కొత్తిమీర పచ్చడి ఉంది. తర్వాత వచ్చేసి టమాటో పచ్చడి ఉంది. ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి ఈరోజైతే చారు చేయలేదు. ఇంకా బయటైతే బట్టలు ఆరేసిన. చూస్తుర్రు కదా, మా మామయ్య పడుకుండు. అయినా కూడా టీవీ నడుస్తూనే ఉంది. ఇక ఈవినింగ్ అయితే అటో ఇటో అన్నం తిన్నాక అందరం అయితే రెస్ట్ తీసుకున్నాము. ఈవినింగు ఫోర్ థర్టీకి అట్లా అత్తమ్మ, మామయ్య ఇద్దరైతే వాకింగ్‌కి పోయిర్రు పిల్లల్ని తీసుకొని. మా పిల్లలేమో నిన్నటిదాకా మమ్మీ నువ్వురా, నువ్వురా అన్నారు. ఈరోజేమో అత్తమ్మ, మామయ్యతో వెళ్ళిండ్రు. ఇంకా మామయ్యనేమో బయట పాన్ తెచ్చుకుంటానికి పోతే ఇలా అయితే పకోడీ, మళ్ళీ జాల్ముడి, జిలేబీ అయితే తీసుకొచ్చిండ్రు. అసలు మా మామయ్య అయితే పిల్లలకు మంచిగా కొనిస్తారు. అంటే ఎప్పుడైనా సరే పిల్లలు ఏది అడిగితే అది ఇస్తారనమాట.
ఈరోజైతే ఈ జాల్ముడి, పకోడీ అయితే తీసుకొచ్చిండ్రు. నిజంగా చెప్తున్నా, ఈ పకోడీ అయితే టేస్ట్ అయితే చాలా బావుంటుంది. నేను చాలా వరకు బయటి ఫుడ్ తినను. ఇంకోటి ఈ Bihar వాళ్ళది అస్సలే ముట్టుకోననమాట. నేను ఇలా ఉండడం వల్ల నాకు ఇబ్బంది అవుతది. అలా ఉండకూడదని చెప్పేసి మా సార్ అయితే నన్ను మస్తు తిడితే, ఇక ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా తినడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. నిజంగా మా పక్కన ఆంటీ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఏసిచ్చిన కూరలు కూడా నేను తినను. ఎందుకో నాకు తెలీదు. దీని గురించి ఒక పెద్ద స్టోరీ ఉంది. తర్వాత అయితే చెప్తా. ఇట్లా ఈవినింగ్ అయితే అత్తమ్మ, మామయ్య ఇద్దరు బయటికి పోయి, మా మామయ్య అయితే పకోడీ తీసుకొని అట్లనే తనకు కావాల్సిన పాన్ అయితే తీసుకొచ్చుకుండు. మా అత్తమ్మనేమో కాసు తీసుకొచ్చుకుంది. ఇంకా పిల్లల కోసమేమో మామయ్య జిలేబీ తీసుకొచ్చిండు. తర్వాత మొన్న మా సార్ ఇవి తెచ్చిండని చెప్పినగా, తెస్తే అందరం మంచిగా తిన్నామనమాట. అందుకే మా మామయ్య కూడా ఈరోజు ఈ పకోడీ అయితే తీసుకొచ్చిండు. ఇక పిల్లలు ఇద్దరు అయితే జిలేబీ తింటున్నారు. మామయ్యకి కూడా ఒక రెండు పకోడీలు ఇచ్చిన. మామయ్య తీసుకొచ్చారు కానీ తిను అంటే తింటా తర్వాత తింటా అంటుర్రు. ఇంక అందుకే నేను ఆయన జాల్ముడి తిననంటే పకోడీలు ఇచ్చిన. మా అత్తమ్మ కూడా తినేస్తుంది. మా సారేమో బయటికి పోయిండు. గిట్ల ఈ రోజు వ్లాగ్ అయితే ఇలా అయిపోయింది. మరి మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.